హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Explore with Veda. Akshaya silk శారీస్లో అయితే ఉన్నానండి. ధర్మవరంలో తొగటి వీధిలో అయితే ఈ షాప్ ఉంటుంది. కమింగ్ క్రిస్మస్కి, న్యూ ఇయర్స్కి పట్టు శారీస్లో అయితే అద్భుతమైన డిజైన్స్ వచ్చాయి. కాంట్రాస్ట్ కాంబినేషన్స్ కానివ్వండి, మీనాగారి డిజైన్స్ అయితే చాలా బాగా వచ్చాయండి. దట్టు కూడా ఇప్పుడైతే మనకు ఫ్రీ హోమ్ డెలివరీ ఇస్తున్నారు ఈ పండగ సందర్భంగా. ఇంకో విషయం ఏంటంటే ప్రతి శారీ పైన కూడా మనకు మంచి డిస్కౌంట్ కూడా ఇస్తున్నారండి. సో ఎందుకంటే క్రిస్మస్ న్యూ ఇయర్ ఒక్కసారి వచ్చిందంటే మామూలుగా ఉండొద్దు కదా, ధూమ్ధామ్గా ఉండాలి. కలెక్షన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను, చూపిస్తున్నాను. ప్రతిదీ కూడా సింగిల్ శారీ అయినా సరే మీకు పంపిస్తారండి. సో అన్నీ చూడండి ఒకసారి. మీకు ఏదైనా నచ్చినట్లయితే కాంబినేషన్స్ అన్నీ కూడా కావాలంటే మళ్ళీ మీరు వీడియో కాల్ బుక్ చేసుకొని నీట్గా చూపిస్తారు, తర్వాత మీకు డిస్పాచ్ చేస్తారనమాట. ఓకేనా అండి. ట్రస్టెడ్ షాప్ ఇది, మనం తొగటి వీధిలో అయితే ఉంటుంది అక్షయ సిల్క్ సారీస్ అని చెప్పేసి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. Without any further delay let's get into video. అన్న నమస్తే అన్న.
నమస్తే మేడం.
సో మన దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది అన్న సారీస్ అంటే?
నమస్తే మేడం. అక్షయ సిల్క్ శారీస్ ధర్మవరం అండి. మన దగ్గర మనం స్టార్టింగ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం. థౌజండ్ సిక్స్ హండ్రెడ్ నుంచి సెమీ కంచిపట్టులో three thousand five hundred four thousand దాకా ఉంటుంది. ప్యూర్ శారీస్ అనుకోండి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి టెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ దాన్ని అంటే డిజైన్ని బట్టి మారిపోతూ ఉంటుంది.
ఓకే. సో ఈరోజు వీడియోలో మనము ఓన్లీ సెమీ చూపిద్దాము.
ఈరోజు వీడియోలో అన్ని సెమీ పట్టు శారీస్ చూపెడదాం. ప్యూర్ శారీస్ కావాలంటే నెక్స్ట్ వీడియోలో ప్లాన్ చేస్తాం మేడం.
ఓకే, ఇప్పుడు ఏం ఆఫర్ ఇస్తున్నారు మా వాళ్ళందరికీ మీరు?
ఇప్పుడు అంటే కమింగ్ క్రిస్మస్ వస్తుంది కదండి, క్రిస్మస్ కానీ సంక్రాంతి రావడం వల్ల మనం కస్టమర్స్ కోసం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాము. ఒక్కొక్క శారీకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లెస్ చేసి ఇస్తున్నాము.
That home free home delivery ఇస్తారు, షిప్పింగ్.
oh free షిప్పింగ్ కూడా ఇస్తాం ఆల్ ఓవర్ ఇండియా.
ఓకే
ఎవరైనా హోల్సేల్ కావాలన్నా కూడా బొటిక్స్ ఉన్నా ఏదైనా ఇంటి దగ్గర సేల్ చేస్తున్నా వాళ్ళకు కూడా మనం అంటే రీజనబుల్ ప్రైస్లో సప్లై చేస్తాం.
ఓకే అన్న. సో ఇప్పుడు ఈ ప్యాటర్న్స్ అన్ని ఏం ప్యాటర్న్స్ అన్న ఇవన్నీ కూడా ఇప్పుడు మనం?
ఇప్పుడు ఇవన్నీ అంటే ఇప్పుడు వీటిని కాంట్రాస్ట్లో త్రీ బై వన్ అంటే మూడు కొమ్మల శారీస్ అంటాము. మీనాకారి వస్తుంది విత్ అంటే లైట్ వెయిట్గానే ఉంటుంది శారీ.
ఓకే
అంటే ఒకదానికొకటి డిజైన్స్ ప్యాటర్న్ చూస్తే యూనిక్ ఉంటాయి.
ఓకే.
వీటిలో ఏదన్నా మీకు నచ్చినట్లయితే ఇవే శారీస్ అయినా ఇస్తాము. దీంట్లో కలర్ చార్ట్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తాం. ఎలాంటి కలర్ కావాలన్నా ఆ కలర్ కాంబినేషన్స్లో అన్నీ. ఇప్పుడు బాడీ వచ్చేసి ఇట్లా పేస్టల్ కలర్, బ్లూకి గ్రీన్ వస్తుంది.
గ్రీన్ వస్తుంది.
ఇట్లా అంటే ముందు డార్క్ షేడ్ కలర్స్ వచ్చేది, ఇప్పుడు అన్నీ అంటే పేస్టల్ సైడ్ కలర్స్లో వస్తున్నాయి.
ఓకే.
ఒక్కొక్కటి ఇది చూసారంటే ప్యారెట్ గ్రీన్ వస్తుంది. ఇది చూసామంటే లైట్ పింక్ షేడ్ కలర్ వస్తుంది.
అండ్ మీనాకరి చాలా ఎలివేట్ అవుతుంది ఇందులో.
మీనా చాలా అంటే గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇది చూసామంటే పింక్కి అంటే కాంబినేషన్స్ చాలా అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది రేషంతో పవర్లూమ్ అయిన శారీ అనమాట. టిష్యూ ప్యాక్ కాదు ఇది. చాలామంది ఇలా సింపుల్గా ఉండాలి, ఎక్కువ హడావుడి ఉండొద్దు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ ప్యాటర్న్ బాగా నచ్చుతుందండి. లైట్ వెయిట్ ఉంది, స్మూత్ ఉంది క్లాత్ వచ్చేసి ఇది.
చాలా స్మూత్గా ఉంటుంది. ఒకటి మనం పళ్ళు కావాలంటే చూద్దాం ఓపెన్ చేసే శారీ.
ఓకే,
సరస్వతి కలర్ అంటాం, మజంతా కలర్కి.
నైస్.
పవర్లూమ్ అయినప్పటికీ కూడా మీకు క్వాలిటీ హెవీ ఉంది ఇందులో.
పవర్లూమ్ చాలా. ఇదన్నీ అంటే pick and pick weaving, special weaving madam. అంటే ప్యూర్ శారీస్ తయారయ్యే వీవింగ్లోనే మనము అంటే సెమీ తయారు చేస్తున్నాం.
సో అది కస్టమర్కి ఇప్పుడు ఆఫర్లో ఏ ప్రైస్కి వస్తుందన్న ఇది?
ఇలా బ్లౌజ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ ఇది త్రీ థౌజండ్ రూపీస్ ఆ రేంజ్లో వస్తుంది మేడం.
ఓకే
యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ త్రీ ఫైవ్ ఉంది, మనం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లెస్ చేసి ఇస్తున్నాము, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం.
ఓకే
ఎవరైనా డైరెక్ట్ షాప్ ఆఫ్లైన్ కూడా ఉంటుంది, షాప్కి వచ్చైనా విజిట్ చేయొచ్చు. పక్కన చుట్టుపక్కల గ్రా అంటే మండలాలు ఉన్న వాళ్ళు అనంతపూర్ కానీ చిత్తూరు, కడప డైరెక్ట్ షాప్ విజిటింగ్ అయినా చేసుకొని తీసుకెళ్ళచ్చు మేడం.
షాప్కి వస్తే ఓకే, షాప్కి వస్తే ఇంకా కూడా వెరైటీస్ ఎక్కువ చూడొచ్చు కూడా.
చాలా చూడొచ్చు మేడం. అంటే ఆన్లైన్లో తక్కువగా ఉంటుంది. ఇది చూడండి, అంటే కాంబినేషన్ చాలా బాగుంటుంది.
కాంబినేషన్ బాగుంది.
ఈ డిజైన్ కూడా చాలా ట్రెండింగ్ మేడం. క్రాస్ కళాంజలి అంటాం, పింక్ షేడ్ వస్తుంది.
క్రాస్ కళాంజలి. ఓకే
ఇది నెక్లెస్ డిజైన్ అంటాం, వైన్ కలర్కి గ్రీన్ వస్తుంది.
ఓకే, ఇందులో టూ కలర్స్ ఉన్నట్లున్నాయి.
సూపర్ ట్రెండింగ్. అవును మేడం, ఫైవ్ కలర్స్ ఉన్నాయి మేడం, అన్నీ మనం చూపెట్టలేదు.
ఓకే
అంటే ప్రతి దాంట్లోనూ సిక్స్ టు ఎయిట్ కలర్స్ వస్తాయి మేడం మనకు.
ఓకే, అంటే ప్రతి దాంట్లో కలర్ చార్ట్ ఉంది. ఓకే, సో చూసారు కదండి, ఇవన్నీ కూడా మనకు త్రీ ఫైవ్ వర్త్ గలవి త్రీ థౌజండ్ రూపీస్కి అయితే ఇస్తున్నారండి. ప్రతి శారీలోనే మీకు ఆప్షన్ అయితే ఉంటుంది. ఇందులో మీకు ఏదైనా ప్యాటర్న్ నచ్చినట్లయితే, ఒకవేళ మీకు కలర్ చార్ట్ కావాలన్నా కూడా, లేకపోతే ఈ బడ్జెట్లోనే ఇంకో వెరైటీ ఏదైనా చూడాలనుకున్నా కూడా, సో వీళ్ళ నెంబర్ అయితే నేను ప్రొవైడ్ చేస్తానండి. మీరు వీడియో కాల్ స్లాట్ అయితే బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ శారీ అయితే మీరు పట్టుకుంటే ఎంత క్లారిటీగా తెలుస్తుంది చూడండి శారీ.
చాలా డిజైన్
చూడండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుందండి చాక్లెట్ బ్రౌన్ మెరూన్ కలర్కి అనమాట. ఈ వీవింగ్ అనేది, అంటే నేను ఇంతవరకు చూసిన వాటిల్లో ఈ వీవింగ్ ప్యాటర్న్ అనేది నేను ఇందాక ఏదైతే చెప్పారో ఆ pattern అనేది చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది.
pick and pick special weaving madam,
వావ్, నైస్ కాంబినేషన్ కూడా కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది. కొంచెం వింటేజ్ లుక్ వచ్చింది మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ బాగుంది.
చాలా డిఫరెంట్ మేడం. అంటే రెగ్యులర్ వింటేజ్ లుక్. అవును మేడం.
త్రీ థౌజండ్ రూపీస్లో ఈ శారీ అంటే మాత్రం ఆరామ్సే తీసేసుకోవచ్చు. షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. ట్రస్టెడ్ షాపు, సో మీరు హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు అండి. సో నెక్స్ట్ ఇంకా కూడా బడ్జెట్లో శారీస్ అయితే ఉన్నాయండి, అన్నీ కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ సెగ్మెంట్ అండి, ఈ శారీస్ వచ్చేసి ఈవినింగ్ పార్టీస్కి చాలా బాగుంటాయండి. ఎందుకంటే దీంట్లో టిష్యూ అనేది యాడ్ అయి ఉంటుంది కాబట్టి చాలా మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. సో మనకు పెళ్లి పట్టు శారీస్ ఎలాంటి లుక్ అయితే వస్తాయో మనం ఆ లుక్ని అయితే మ్యాక్సిమం క్రియేట్ చేయొచ్చు అనమాట. పవర్లూమ్ శారీ ఇది కూడా మనకు three thousand five hundred rupees worth కలిగి త్రీ థౌసండ్కి అయితే ఇస్తున్నారు ఇప్పుడు ఆఫర్లో వచ్చేటప్పటికి. ఇందులో డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి, ఒక్కటి చూపిద్దాం బ్రదర్ ఎట్లా ఉన్నాయి ఏంటనేది.
చూడండి నెక్స్ట్ ఇది మేడం చెప్పినట్టు ఇది టిష్యూ ప్యాటర్న్లో వస్తుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, రిచ్ లుక్ ఉంటుంది, మంచిగా ఎలివేషన్ అవుతుంది కాంబినేషన్ ప్యాటర్న్.
ఒక రిచ్ లుక్ వస్తుంది మంచిగా.
దీంట్లో బ్లౌజ్ ఇది పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ కూడా స్మాల్ డిజైన్ అంటే బ్రోకెట్ టైప్లో వస్తుంది. ఇది స్కర్ట్ మోడల్ అంటాము, కింద బాడీ లెగ్స్ దగ్గర పికాక్ శారీ ఎండ్ దాకా వస్తుంది. మామూలు అన్నీ అంటే కంచి పట్టులో మనం బార్డర్ శారీస్ చూసాము, ఇది అలా లేకుండా అంటే సెల్ఫ్ డిజైన్లోనే ఇలాగ వచ్చేస్తుంది.
అవును, డిఫరెంట్గా ఉంది. అండ్ ఇందులో ఒక్కొక్కరు ఒక్కొక్క ప్యాటర్న్ ఉన్నాయి కదా
దీని ఒక్కొక్కటి చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి మేడం, అంటే సెవెన్ ఎయిట్ ప్యాటర్న్స్ వస్తాయి. ఇది కూడా పికాక్లోనే ఇది ఒక డిజైన్ వస్తుంది,
చూడండి. ఓకే, ఇదేదో ఒక పెయింట్ బ్రష్ పెయింట్ లాగా అనిపిస్తుంది కానీ వీవింగ్ అది కూడా.
సేమ్ అలాగా స్ప్రే పెయింట్ లాగా ఉంటుంది వీవింగ్లోనే మేడం. కింద వెనకాల పోగులు తట్టుకునేది అలా ఏమి ఉండదు. అంటే శారీ గోల్డ్ కలర్ షేడ్స్లో వస్తుంది, ఇలాగ డిజైన్ వస్తుంది.
ఓ నైస్, బాగుంది.
మనం నెక్స్ట్ ఇది చూసామనుకోండి, సెలబ్రిటీ శారీస్ అంటాము.
ఒక ప్లెయిన్ అంటాం,
ప్లెయిన్ ఉంటుంది, అంచు వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది మేడం. ఈవెన్ దీంట్లో ప్లెయిన్ కూడా ఉంది మేడం, అంటే స్కర్ట్ మోడల్.
కాంట్రాస్ట్ పెద్ద పెద్ద వచ్చి.
దీంట్లో మనకు చిన్న బార్డర్ కావాలన్నా వస్తాయి మేడం, అంటే మీడియం సైజ్ బార్డర్లో.
ఓకే
ఇవన్నీ త్రీ థౌజండ్ రూపీస్ మాత్రమే మేడం స్కర్ట్ మోడల్.
ఓకే
ఒకదానికొకటి మించి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. స్క్రీన్ మీద కనిపిస్తున్నది ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. త్రీ థౌజండ్ రూపీస్ మాత్రమే ఆఫర్ ప్రైస్.
ఫ్రీ షిప్పింగ్లో ఉంటుందండి. సో ఒక్కొక్క సారీకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తగ్గినా ఇన్ కేస్ మాకు టూ త్రీ సారీస్ తీసుకున్నా కూడా అక్కడే మీకు స్టిచ్చింగ్ ఛార్జెస్ వచ్చేస్తాయండి. సో బ్లౌజ్ అయితే ఇంకా ఫ్రీగా కుట్టించుకోవచ్చు ఒక రకంగా చెప్పాలంటే.
అంతే మేడం, సూపర్. అన్నీ కలర్
సో చూసారా, ఇవన్నీ కూడా మనకు టిష్యూ ప్యాక్లో ఉంది. కొన్ని శాంపుల్ అయితే చూపించామండి. ఇంకా మన దగ్గర నెంబర్ ఆఫ్ స్టా వెరైటీస్ స్టాక్ అయితే అందుబాటులో ఉంది. స్టోర్కి వస్తే బెటర్, రాలేని వాళ్ళు వీడియో కాల్ బుక్ చేసుకోండి. ఇక్కడ మీకు నిదానంగా చూపిస్తారు, ఆ తర్వాత మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, ఇది ట్రెండింగ్ ఉంది ఇప్పుడు.
చాలా బాగుంది, Trending madam design.
okay చూడండి ఎంత బాగుందో చూడండి. ఓన్లీ త్రీ థౌసండ్ రూపీస్ మాత్రం. లైట్ వెయిట్ ఉంది, స్మూత్ ఉంది, ఈజీగా మనం క్యారీ చేయొచ్చు అనమాట. ఒకప్పుడు పట్టు శారీస్ అంటే భయపడేటోళ్ళం కట్టుకోవడానికి, కానీ ఇప్పుడు చాలా చాలా కంఫర్ట్గా అయితే మన కోసం నేర్పిస్తున్నారనమాట. సో నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ శారీ చూడండి. ఈ శారీ త్రీ థౌజండ్ రూపీస్ అంటే ఎవరైనా నమ్ముతారా అండి? కానీ ఇక్కడ చూడండి ఇంత మంచి కాంబినేషన్, కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా త్రీ థౌజండ్లో ఇస్తున్నారండి వీళ్ళైతే. మీరు చూడండి ఒకసారి న్యూ ప్యాటర్న్స్ అనమాట. ఈ బార్డర్ యాక్చువల్లీ చెప్పాలంటే మన ఫ్యాన్సీ శారీస్ వాడుక భాషలో చెప్పాలంటే గ్యాప్ బార్డర్ అంటాము, కానీ పట్టు శారీస్ భాష అంటే ఏముంటుంది బ్రదర్ అక్కడ?
ఇది మీనాకరి పైతానీ స్టైల్ వస్తుంది మేడం, డబల్ ఓడి అంటాము. ప్యూర్ శారీస్ తయారయ్యే మగ్గాల మీద ఈ శారీ తయారవుతుంది, ప్రీమియం క్వాలిటీలో వస్తుంది మేడం.
డబుల్ ఓడి. ఓకే ఓకే
ఇది యాక్చువల్గా ఫోర్ థౌజండ్ ప్లస్ అబౌవ్ నడుస్తుంది. క్రిస్మస్ సందర్భంగా త్రీ థౌజండ్ రూపీస్ మాత్రమే మనం కస్టమర్కి కొనొచ్చు అంతే మేడం.
అన్ని బార్డర్ చూసే కొనొచ్చు ఫస్ట్ అయితే, అంత బాగా కనిపిస్తుంది బార్డర్ వచ్చేసి.
ఫంక్షన్ వేర్కి బాగుంటుంది, శారీ లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళు చూసారంటే మీనాకారి ప్లస్ ఇది బోత్ అంటే హైలైట్, చాలా హైలైట్గా ఉంటుంది మేడం.
ఓకే నైస్.
ఫొటోస్కి బాగా వస్తుంది, ఈవెన్ పెళ్లి చీరలకైనా బాగుంటుంది, ఈవెన్ నార్మల్గా వాడిన వేర్ చేసినా కూడా చాలా హైలైట్గా ఉంటుంది మేడం శారీ.
అండ్ ఇది మనకు టిష్యూ ప్యాక్తోనే వస్తుందండి. టిష్యూ ప్యాక్ అంటే నేను ఒకటి చెప్తానండి, కొన్ని కొన్ని శారీస్ ఎక్కువ జిల్ జిల్ అని చెప్పి ఎక్కువ ఎలివేట్ చేస్తాయన్నమాట, అవి మరి హార్డ్ ఉంటాయండి. కానీ ఇక్కడ మనకు చాలా సింపుల్గా క్లాసీగా ఉందండి టిష్యూ అనేది వచ్చేసి డిఫరెంట్గా ఉంది. సో దీంట్లో ప్యాటర్న్స్ అయితే మామూలుగా లేవు. సో ప్రతి బార్డర్లు కానీ పళ్ళులు కానీ చాలా మంచిగా వచ్చాయన్నమాట. ఇది కూడా మనకు three thousand rupees with free షిప్పింగ్లో మీకు ఇస్తున్నారనమాట. ఒక్కసారి చూడండి, ఒక మంచి ఎల్లోకి బా ఈ Border ఎంత బాగుంది చూడండి ఒకసారి.
Number of colours combinations madam. ఎల్లోకి మజంతా,
వావ్,
ఇది చూసామంటే లావెండర్కి రెడ్ షేడ్ వస్తుంది.
లైట్ లావెండర్కి మంచి రెడ్ రెడ్లో బార్డర్ బాగున్నాయి. నేను నేను మొదట్లో చెప్పింది నిజమే, బార్డర్ చూస్తే కొనాలి దీన్ని. ఇప్పుడు ఈ బార్డర్ చూడండి ఎంత బాగుందో.
చూడండి మేడం కాంబినేషన్ ప్యాటర్న్, అంటే పెళ్లి చీరలకైనా ఆపోజిటే వస్తుంది.
బ్లౌజ్ మనకి ఆపోజిట్ ఈ పర్పుల్లోనే వస్తుందేమో కదా. ఓకే
రెడ్కి చా గ్రీన్, ఇది వెరీ ట్రెండింగ్ మేడం.
బాబా
అంటే పళ్ళకి రథం వస్తుంది, చాలా బాగుంటుంది.
నైస్, చాలా బాగున్నాయి. బట్ త్రీ థౌజండ్ వర్త్లో మనం ఘనంగా తీసుకుంటే ఒక ఒక మంచి ఫ్యాన్సీ శారీ రావట్లేదు ఇప్పుడు ఈ వర్త్లో. బట్ ఇంత రిచ్ శారీస్ మనకు బెస్ట్ బడ్జెట్లోనే ఇస్తున్నారు.
క్రిస్మస్ సందర్భంగా మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం మేడం. ఎవరికైనా కావాలంటే గిన చూడండి, సేమ్ శారీనే డిస్పాచ్ అవుతుంది. ఎలాంటి అంటే మార్పులు ఏమి ఉండవు మేడం, అంటే ట్రస్టెడ్ పేరే.
అండ్ ఇది చూడండి నవీన్ గారు ఎంత బాగుందో చూడండి. ఇది అసలు ఇది పల్లకి ఇది ఇది చూడండి సేమ్ అదే ప్యాటర్న్లోనో చూడండి కాంబినేషన్ ఎంత చక్కగా ఉందో. అన్ని సారీస్ బాగున్నాయండి. ఇక్కడ ఏంటంటే మన వార్డ్రోబ్లో ఏ కలర్ లేదు, ఏది బాగుందని సెలెక్ట్ చేసుకోవడమే ఇంకా మన పని అనమాట. అన్ని సారీస్ కూడా అద్భుతంగానే ఉన్నాయి. నెక్స్ట్ శారీ అండి టూ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్లో సాఫ్ట్ సిల్క్ శారీ అనమాట. ఇది ఇది trending combination and trending design చూపించబోతున్నాం అనమాట. మొత్తం శారీ అంతా కూడా సాఫ్ట్ సిల్క్ వస్తుంది. ఈ మోటోస్ ఈ ఈ బుటాస్ ఏ ఉన్నాయో చాలా డిఫరెంట్గా వచ్చారనమాట. మీకు బార్డర్ కూడా మంచిగా రిచ్ బార్డర్తో హైలైట్ చేశారండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లానే ఉంటా.
శారీ అంతా ఇలానే ఉంటుంది మేడం. అంటే ఈ కలర్స్ కానీ ఇది rust colour very trending madam. అంటే all over India, Tamil Nadu Tamil Nadu Kerala కానీ ట్రెండింగ్ కలర్ మేడం.
ఇది యాక్చువల్ ట్రెండింగ్ కలర్ ఇప్పుడు.
ఈ బుట్టాస్ కూడా మీనా వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది శారీ. వింటేజ్ స్టైల్లో ఇప్పుడు శారీ బుట్టీస్ కానీ శారీ ఎండ్ దాకా ఉంటుంది.
Wow nice. Two thousand two hundred rupees మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
two hundred
ఇది కూడా శారీ లైట్ వెయిట్లో ఉంది, చాలా బాగుంది. ఆల్ ఓవర్ అంతా మాకు ఓకొద్దు, ఇట్లా సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకి చాలా నచ్చుతుందండి. దీంట్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. స్క్రీన్ పై నెంబర్ కాల్ చేసి మీకు నచ్చిన శారీ ఇప్పుడే బుక్ చేసేసుకోండి.
బుట్టీస్ ఎండ్ దాకా ఉంటాయి మేడం, శారీ ఎండ్ దాకా ఉంటుంది.
ఓకే.
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మేడం, అన్నీ చూపెట్టలేము, చూడండి కలర్స్. మీకు ఏ కలర్ కావాలన్నా ఆ కలర్లో మనము ఉన్న కలర్స్ ఆ రోజు కాల్ చేయండి, చూపిస్తాం మేడం. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఎవరికైనా శారీ కావాలంటే వీడియో కాల్లో సెలెక్ట్ చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు.
సో ఫ్రెండ్స్, నేను మొదట్లో చెప్పాను కదా, అక్షయాల్లో మనకు టూ థౌజండ్ రూపీస్ నుంచి కూడా శారీస్ అయితే స్టార్ట్ అవుతాయి. సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి, బట్ టూ థౌజండ్ రేంజ్ కూడా నేను చూపించబోతున్నాను ఇప్పుడైతే. సో ఇప్పటి వరకు టిష్యూ ప్యాక్లో చూసాం కదా, ఇప్పుడు కొంచెం కంప్లీట్గా రేషంలో చూద్దామండి. సెమీ పట్టు శారీస్లో మనకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర. మీరు చూస్తే ఈ శారీస్ అన్నీ కూడా టూ థౌజండ్ నుంచి two thousand seven hundred rupees లోపు వస్తాయన్నమాట. ఒకటి రెండు శారీస్ అయితే మనం చూపిద్దాం, మీకు ఒక ఐడియా వస్తుంది ఇక్కడైతే. సో సెల్ఫ్లో వచ్చేటివన్నీ మనకు టూ థౌజండ్ వస్తాయి ప్రతి.
టూ థౌజండ్ చూడండి మేడం, ఇది సాఫ్ట్లో రెండు కొమ్మల శారీ అంటాము, డాల్ డిజైన్లో.
ఓకే,
వెరీ ట్రెండింగ్, లైట్ వెయిట్గా ఉంటుంది శారీ మేడం. అంటే రిచ్గా గ్రాండ్ లుక్ ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది.
రిచ్గా కూడా ఉంది. అండ్ వీవింగ్ కొంత డిఫరెంట్ ఉంది, ఎందుకంటే లేడీ ఇమేజ్ వచ్చింది దాంట్లో, doll design.
ఇది డాల్ డిజైన్ అంటాము. అది pick And pick డిజైన్లో స్టార్ట్ అవుతుంది మేడం, ఆర్డినరీ కాదు, ప్రీమియం క్వాలిటీలో వస్తుంది.
ఓకే ఓకే,
మనం శారీ పళ్ళు.
మనకి two thousand two thousand five hundred rupees లోపు వచ్చేస్తుందా సారీ?
అవును మేడం,
ఓకే, నైస్, బాగుంది,
పూర్తిగా అంటే వింటేజ్ స్టైల్ వస్తుంది, లైట్ వెయిట్.
లైట్ వెయిట్ ఉంది,
ఈవెన్ ఈ కాంబినేషన్లో మనం ఆపోజిట్ బ్లౌజ్ సెట్ చేసుకున్నా చాలా అంటే గ్రాండ్ కనిపిస్తుంది మేడం శారీ వియర్ చేస్తే.
గ్రాండ్గా ఉంటుంది. సో ఇందులోనే కొంచెం ఇంకా హెవీగా కావాలి కానీ అంటే ఆపోజిట్ కాన్సెప్ట్స్ కానివ్వండి, మీనాకారి ప్యాటర్న్స్ కావాలన్నా కూడా మనకు టూ సెవెన్ ఆ రేంజ్లో వస్తాయన్నమాట. మీరు చూడొచ్చు, ఇందాక ఇక్కడ చూడండి మీనాకారి స్టైల్ చూపించబోతున్నాము. చూడండి ఈ విధంగా మీనాకారి స్టైల్
ఎక్స్ట్రా మీనాకారి స్టైల్ వస్తుంది ఇది. అంటే ఇది ఒక రిచ్ లుక్ వస్తుంది మేడం. అంటే ఇది కావాలనుకున్న ఇది ఇది తక్కువ రేంజ్లో కావాలనుకుంటే ముందు రెండు కొమ్ముల శారీ తీసుకోవచ్చు.
కొంచెం ఇంకొంచెం గ్రాండ్ కావాలనుకుంటే ఇలాగా అంటే మీనాకారి శారీస్ ఏదైనా సెలెక్ట్ చేసుకో
ఇలాంటి సారీ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా వీవింగ్ వస్తుంది, పికాక్ వీవింగ్ యాక్చువల్లీ చెప్పాలంటే ఇదంతా కూడా. సో మనకి మీనాకారి స్టైల్లో టూ సెవెన్లో అలా వస్తుందండి. ఇవన్నీ కూడా స్పెషల్ ప్రైజెస్. క్రిస్మస్కి, న్యూ ఇయర్, సంక్రాంతి ఈ మూడు ఒకేసారి దృష్టిలో పెట్టుకొని మనకి ఇస్తున్న ప్రైజెస్ ఇవన్నీ కూడా. అగైన్ మళ్ళీ అంటే ఒక ప్రతిసారి పైన మనకు three four hundred rupees difference, five hundred rupees difference ఉంటుందేమో కదా.
కంపల్సరీగా వస్తుంది మేడం, కంపల్సరీగా.
ఓకే.
అంటే ఆఫర్ ప్రైస్ నడుస్తూ ఇస్తున్నాము కస్టమర్ కోసం.
ఒకవేళ బల్క్లో కావాలి అనుకున్న వాళ్ళకి, ఇన్ కేస్ ఒక పది ఇరవై శారీస్ పెళ్ళిళ్ళకి కానీ పెట్టుబడికి కానీ కావాలనుకున్న వాళ్ళకి ఈ ఆఫర్లో కొంటే ఎంతవరకు అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అని చెప్పేసి మీరే ఆలోచించండి ఒకసారి అయితే. సో నెక్స్ట్ ఏం చూద్దాం బ్రదర్ మనకి ఇంకా టిష్యూలో చూద్దాం.
నెక్స్ట్ టిష్యూలోనే చూపిస్తాం.
ఓకే, నెక్స్ట్ సెగ్మెంట్ అండి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ నుంచి టూ థౌజండ్ రూపీస్ బిట్వీన్ రేంజ్లో శారీస్ చూద్దాం. ఇవన్నీ కూడా సెమీసే, కానీ పెట్టుబడి శారీస్ కానివ్వండి, తక్కువ బడ్జెట్లో కావాలి, రిచ్గా కనపడాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయి ఈ శారీస్. టిష్యూస్ పైన వస్తాయన్నమాట. మీరు చూస్తున్నారు కదా, ఈ శారీ కేవలం సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. రిచ్ బార్డర్ అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ అంతా మీకు ఈ విధంగా టిష్యూ ప్యాక్తో వీవింగ్ వస్తుంది అనమాట. ఇలా చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఆపోజిట్లో పళ్ళు అండ్ బార్డర్ అయితే వస్తుంది. ఇలా చూడండి, ఇలా ఉంటాయి శారీస్ అన్నీ కూడా. లైట్ వెయిట్లు ఉంటాయి, మరి హెవీ వెయిట్ ఉండవు. ఒక six to seven hundred grams ఉంటాయి అనేవి, six hundred గ్రామ్స్ ఉంటాయి.
six hundred grams అంతే మేడం.
సో ప్లెయిన్ వస్తుంది, ఆపోజిట్లో వస్తుంది.
బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది, ఆపోజిట్ వస్తుంది. కొన్నిటికి సేమ్ కూడా వస్తుంది మేడం. అంటే ఆపోజిట్ కావాలంటే ఆపోజిట్ సెట్ చేసుకోవచ్చు, సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్.
ఓకే, సెల్ఫ్ కావాలన్నా సెల్ఫ్లో అన్నా సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లో మీకు డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇవైతే మనకు టూ థౌజండ్ రూపీస్ వస్తాయండి. ఇందులో మనకు వేరియేషన్ ఏంటంటే వర్క్ మారింది, ఇక్కడ బార్డర్ మారింది.
ఇది సెల్ఫ్ వస్తుంది డిజైన్ అదే మేడం. ఇది పిక్ అండ్ పిక్లో తయారవుతుంది మేడం. అంటే జెరీ క్వాలిటీస్ డిఫరెన్స్ వస్తాయి మేడం.
ఓకే చూడండి, ఇలా ఉంటుందండి సెల్ఫ్ ఐటమ్ ఇదంతా కూడా.
సెల్ఫ్ ఐటమ్, బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది.
ఓకే, సో బేసిక్గా ఇవి టూ ఫైవ్ అమ్మి టూకి ఇస్తున్నారు మన కోసం.
టూ థౌజండ్ అవును మేడం.
ఓకే చూడండి, ఈ శారీస్ అన్నీ కూడా two thousand five hundred rupees వర్తే గలవి, ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమేనండి. సెల్ఫ్లో వెరైటీస్ అనమాట ఇవి. కొన్ని శాంపుల్ అయితే పెట్టామండి, ఎందుకంటే అన్నీ కూడా చూపించలేం కాబట్టి. వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ఇలా చూపించాం, ఈసారి ఇదే కావాలని అడుగుతారనమాట చాలామంది. డిజైన్స్ అనేది వీక్లీ వన్స్ మారుతూ ఉంటాయండి. ఇన్ కేస్ ఇది అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది అనుకోండి, ఈ బడ్జెట్లో వేరే ఏదైనా శారీస్ కావాలన్నా వీళ్ళు చూపిస్తారండి, మీరు బుక్ చేసుకోవచ్చు అనమాట. గాయస్ చూసారు కదండి బ్రదర్, thank you, మంచి శారీస్ చూపించారు.
Thank you madam.
And చాలా మందికి కూడా యూజ్ అవుతుందండి ఈ వీడియో, ఎందుకంటే పర్టికులర్ ఈ సీజన్లో శారీస్ కోసం చాలా మంది సెర్చ్ చేస్తుంటారు. ధర్మవరం లాంటి ఊరు నుంచి ఇంత తక్కువ బడ్జెట్లో శారీస్ వస్తున్నాయని చెప్పేసి చాలా వరకు చాలా మందికి తెలియదు అనమాట. వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీకు మీ ఫ్రెండ్స్ గ్రూప్లో ఇలాంటి శారీస్ ఎవరికైనా కావాలన్నా కూడా యూజ్ అవుతుందండి. స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది. ఒక్క సింగిల్ శారీ మీరు బుక్ చేసుకున్నా సరే ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మీ ఇంటి దగ్గర పంపిస్తున్నారండి వీలైతే. ఇక్కడ లోకల్ వాళ్ళు కానీ ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ వంద కిలోమీటర్స్ నుంచి రావాలనుకున్న వాళ్ళకి కూడా మనకు ట్రైన్ ఫెసిలిటీ కానీ బస్ ఫెసిలిటీ కానీ అన్నీ బాగున్నాయి, హ్యాపీగా రావచ్చు. మీరు వచ్చే ముందు కాల్ చేసినా కూడా వీళ్ళు మీకు అడ్రస్ అన్నీ గైడ్ చేస్తారు. షాప్కి వచ్చి ఉన్న వెరైటీస్ అన్నీ చూసుకొని మీకు నచ్చిన శారీస్ మీరు చూసి చెక్ చేసుకొని తీసుకుని వెళ్ళొచ్చు అనమాట. మళ్ళీ అక్షయ సిల్క్ శారీస్ తొగట వీధిలో వస్తుందండి. స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చున్నానండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. నమస్తే.